రోదిన జన్మలేశం రోవగ ధర్మశేషం రోచిన కర్మహాసం ప్రోదర చిద్విలాసం.
కడప జిల్లా దువ్వూరు మండలం గుడిపాడు గ్రామం నందు కరెంట్ షాక్ ప్రమాదం వల్ల ఒక పెద్ద కోతి, అంటే భారీ కోతి స్పాట్లో చనిపోవడం జరిగింది. వెంటనే మన మిత్రుడు నాగేంద్ర, బ్రహ్మం వాళ్ళు శ్రీ వినాయక ఫౌండేషన్ సమాచారం ఇవ్వడంతో మనం వెంటనే వచ్చి చూడండి, దువ్వూరు బైపాస్ నందు ఉన్న కోతికి అంటే గౌరవంగా అంత్యక్రియలు జరిగింది. ఈ కోతికి ఎందుకు మనం అంత్యక్రియలు చేయాలంటే గిన ఇది ఆంజనేయ స్వామి ప్రతిరూపం అంటారు, మానవుడు కానీ కోతి నుంచి వచ్చారని చెప్తారు. కాబట్టి పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఏదైనా ఒక గ్రామంలో కోతి చనిపోతే గిన ఆ కోతిని అంగరంగ వైభవంగా ఎద్దుల బండిలో కానీ ట్రాక్టర్లో ఊరేగించి ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రసాదం పెట్టి అక్కడ ఉన్న దేవాలయాల దగ్గర అంత్యక్రియలు చేస్తూ వస్తున్నారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో ఇప్పుడైతే మనం మర్చిపోవడం జరిగింది. కానీ Sri Vinayaka Foundation గత కొన్ని సంవత్సరాలు ఈ కార్యం నిర్వాహకంగా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఎక్కడ కోతి చనిపోయినా మాకు సమాచారం అందిన వెంటనే మేము వెళ్ళి ఆ కోతిని సేకరించి అక్కడ ఆ ఊరి దగ్గర మంచి ప్రదేశంలో వాటికి గౌరవంగా అంత్యక్రియలు చేసి ఈ భూమి నుంచి ఇబ్బంది లేకుండా పంపడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవం, ఆ కోతికి గౌరవం ఇవ్వాలి. కాబట్టి పెద్దవాళ్ళ ఆచారాన్ని మనం నిరంతరం మనం పాటించాలి. అలా నిర్విరామంగా మన Sri Vinayaka Foundation మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము.
ప్రతి ఒక్కరిని మూగ ప్రాణాలు కాపాడే అవకాశం మనందరికీ ఉంది. ఈ రోజు ఈ అవకాశం కల్పించిన నాగేంద్రకు బ్రహ్మకు thank చెప్తున్నాం. ఎందుకంటే ఎక్కడైనా చనిపోయే దగ్గర అందుబాటులో మాకు తెలియకోరుతున్నాం. Thank you.